అప్పుడు డిగ్రీ చదువుకుంటున్నాను నేను. నాకు స్నేహితుడు ఉన్నాడు. నాన్న రైల్వేలో పనిచేస్తూ ఉంటాడు. వాడు కాలేజీకి వస్తూ వస్తూ నాన్న కనపడ్డాడు క్యాబిన్లో, రైల్వే క్యాబిన్లో. గబగబా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి, ఏమండి అంకుల్ గారు, మీరు మీ వాడి గురించి ఒక విషయం చెప్పాలి మీకు. అదేమిటంటే, ఇదివరకు చాలా మంచిగా ఉండేవాడు ఫస్ట్ ఇయర్లో, కానీ సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మీ వాడు సిగరెట్లు తాగుతున్నాడండి అని చెప్పాడు. మా నాన్న అన్నాడు, ఆ మాట చెప్పటానికి నా దాకా రావాలా, మీ ఇద్దరం కలిసే తాగుతామయ్యా అన్నాడు. వాడు కాలేజీకి వచ్చి దండం పెట్టరే, నీ మీద మీ నాన్నకి ఏమీ చెప్పలేమనుకుంటానే అన్నాడు. ఈలోగా పక్కనే ఉన్నాడు మూర్తి అని, వాడు జడ్జి చేశాడు. తర్వాత వాడు, ఎరా ఏం చెప్పేవరా నువ్వు అంటే, ఇటు చెప్పానన్నాడు. ఎరా అసలు వాడికి అలవాటు ఉందంటరా, నీకుంది ఎదవా అలవాటు, తిట్టాడు. ఇంతకు మా నాన్న ఈ వయసులో నన్ను దగ్గరికి తీసుకుని, నాన్న మన కుటుంబాలలో ఇది నాలుగవ తరం నాకు తెలిసి, సిగరెట్ కానీ ఆల్కహాల్ కానీ టొబాకో కానీ ఆల్కహాల్ కానీ మన రక్తంలో లేదు, ఎప్పుడు ఆ రెండింటి జోలికి వెళ్ళకు అని మా నాన్న చెప్పాడు. ఇప్పుడు నేను డిగ్రీకి వచ్చిన తర్వాత నేను ఆ తప్పు చేస్తాను అని మా నాన్న ఎప్పుడు నమ్మడు. బలమైన సత్సంబంధాలు, బలమైన సంబంధాలు ఉంటే ఏం కొనసాగుతాయి? నమ్మకాలు కొనసాగుతాయి, సంబంధాలు బలంగా కొనసాగుతాయి. కానీ నేటి దినాన్న బలమైన సంబంధాలు లేకపోవడం అనేది కుటుంబ వ్యవస్థ దెబ్బతినడానికి గల కారణం.